విచ్చేసిన ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. 18 సంవత్సరాల తర్వాత మరలా కాకినాడలో మీటింగ్ చెప్పడానికి ఈరోజు కుదిరింది. 18 ఇయర్స్ అయింది. 2007 ఏప్రిల్లో లాస్ట్ మీటింగ్ కాకినాడలో అయింది. మళ్ళా అప్పటి నుంచి ఇప్పటి వరకు బయట ఎక్కడ పబ్లిక్ మీటింగ్స్ ఎక్కువ ఆరోగ్య విషయాలు చెప్పడానికి రాలేదు, కాకినాడ రాలేదు. 2000 సంవత్సరం నుంచి 2007 వరకు సుమారుగా 8 సంవత్సరాల పాటు నెలకొక్కసారి ప్రతి నెల ఇక్కడికి ఆరోగ్య విషయాలు అందించడానికి రెగ్యులర్గా వచ్చేవాడిని. ఇక్కడ BrahmaKumaris ఈశ్వరీయ విశ్వవిద్యాలయం ద్వారా కాకినాడలో ఆరోగ్య ప్రసంగాల్ని ఈ రాజయోగ మెడిటేషన్ ఫాలో అయ్యే ఫాలోవర్స్ ద్వారా, BrahmaKumaris ఆర్గనైజేషన్ ద్వారానే ఈ కాకినాడలో ఆరోగ్య ప్రసంగాలు ఎంతకాలం ఏర్పాటు చేయడం జరిగింది.